ఎంతమంది కలిసి వచ్చినా వైసీపీ గెలుపును మాత్రం ఆపలేరంటున్నారు YCP MLA Vellampalli Srinivas. TDP Janasena Tadepalligudem సభను టార్గెట్ చేసిన వెల్లంపల్లి బాబు మాట్లాడుతుంటే జనం పారిపోయారంటూ సెటైర్లు వేశారు. కుప్పంలో చంద్రబాబు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోవటం ఖాయమన్నారు. వెల్లంపల్లి ఇంకా ఏమన్నారో మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
చూస్తారు అభ్యర్థుల ప్రకటన విషయంలో కావచ్చు, లేకపోతే మీ పార్టీ పని చేసిన విమర్శలను.
సార్, ఒకటి, మా ముఖ్యమంత్రి గారు ఒక్కరే సింగల్గా సిద్ధం అనే సభలు పెడుతుంటే ఏ విధమైన జనాదరణ ఉందో ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు చంద్రబాబు దత్తపుత్రుడు మొత్తం పార్టీ అంతా కూడా రెండు పార్టీలు ప్రెస్టేజ్గా తీసుకొని తాడేపల్లిగూడెంలో చంద్రబాబు మాట్లాడుతుంటే మొత్తం పరిగెత్తుకు వెళ్ళిపోవడం చూసే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు కూడా విజువల్స్ చూసుంటారు బహుశా. సీట్లన్నీ ఖాళీ. మాకేమో జనాలు పట్టక రోడ్ల మీద ఉంటే జనాలు లోపల పట్టక కిలోమీటర్ల మేర రోడ్డు మీద ఉన్నారు జనాలు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి. వీళ్ళకేమో ఉన్న సీట్లలో కూర్చోడానికి జనాలు లేరు. అటువంటి వ్యక్తులు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలుతుంటే రాష్ట్ర ప్రజలు ఎవరు సహించే పరిస్థితులు లేరు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసావు నువ్వు, ఏ రోజైనా కానీ చిన్నపిల్లలకి అమ్మ ఒడి పెట్టాలని చెప్పి ఆలోచించావా? కళ్ళు పోయినాయి చంద్రబాబు నీకు? ఏం మాడుతున్నావు నువ్వు? వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల, మొత్తం బుద్ధి అంతా పోయింది నీకు. మా కొడాలి నాని గారు చెప్తుంటారు నీ గురించి, అదేదో వ్యాధి ఉందని చెప్పని. ఆ వ్యాధి ఉంది వాస్తవం నీకు. సీఎం కుర్చీ మీద పిచ్చి పట్టింది నీకు. పిచ్చి పట్టి నీ ఇష్టం వచ్చిన పిచ్చి ప్రారోపణలు పేలుతున్నావు. నువ్వు కల్లో కూడా సీఎం కాలేవు. నువ్వు కానీ నీ దత్తపుత్రుడు కానీ నీ సొంటపుత్రుడు కానీ ఎవరు కూడా సీఎం కాలేరు. 175 సీట్లు గెలవపోయేది జగన్మోహన్ రెడ్డి గారే. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నాడు, మంగళగిరిలో శుద్ధపప్పు ఓడిపోతాడు, దత్తపుత్రుడు ఎక్కడ పోటీ చేస్తాడో ఎవరికి తెలియదు. ఇప్పటి వరకు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఎక్కడ పోటీ చేయాలో తెలియని వాడు రాజకీయ నాయకుడు, ఒక పార్టీకి ప్రెసిడెంటు. మన సిగ్గుచేటు ఎట్లా ఉందంటే అటువంటి పార్టీ ఒకటి ఉంది ఇక్కడ. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. మీరు జెండాలు జత కడుతున్నారేమో కానీ ప్రజలకి జత కట్టింది మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మాత్రం ఆ ముగ్గురికి వార్నింగ్ ఇస్తున్నాను నేను.
ఇది ప్రస్తుతం పొత్తులకు సంబంధించి తాము సింగిల్గా వస్తున్నాం, కానీ పొత్తులతో వచ్చే మీరు మాపై విమర్శలు చేయడం విచిత్రంగా ఉందంటూ కూడా ఇటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆంజనేయులతో వసంత్, TV9 Vijayawada.